Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం Prajavani వద్ద ఉన్నాం. సో Prajavani వద్ద ఎవరైతే నల్గొండకు సంబంధించినటువంటి నర్రా అనిత గారు మనతో పాటు ఉన్నారు. సో వారు వచ్చి వారికి వచ్చినటువంటి సమస్య ఏంది, సో తన సొంత భావనే తన కుటుంబాన్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు, సో తన సొంత భావం మీదనే Prajavani లో వచ్చి పలుమార్లు ఎందుకు పిటిషన్ ఇవ్వడం జరిగింది కూడా ఆమె మాటల్లోనే అడిగి తెలుసు.
సార్, నా పేరు నర్రా అనిత, గ్రామం సర్నేంగూడెం, మండలం రామన్నపేట, జిల్లా భువనగిరి యాదాద్రి. ఇదంతా ఉంది సార్. ఎప్పుడే కానీ ఒక ఇల్లే ప్రపంచం అనుకొని నాకు ఇద్దరు కొడుకులు, మా ఆయన, మాది ఒక జేసీబీ కాంప్రెషన్ బండి, మాకు ఆ పనులు నడుస్తాయి, సివిల్ కాంట్రాక్ట్. నా పిల్లల్ని స్కూల్కి పంపి, నా భర్తని డ్యూటీకి పంపి హ్యాపీగా ఉండే నా జీవితంలోకి ఒక అలజడి మొదలైంది. అది ఎలా అంటే, మా బావగారు, మాకు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, పెద్ద బావగారు చనిపోయాడు. నడిపాయన ఏంటంటే ఆయనకు ఎదురుగా కనిపిస్తున్న భూమి కానీ ఏది కానీ స్వాధీనం చేసుకోవడం అలవాటు. మా మామగారు మనిషికి 300 గజాలు ఇల్లు స్థలం ఇచ్చాడు. కానీ ఆ స్థలంలో ఆయన ఆకలికి కొంచెం డబ్బులు ఎక్కువ వస్తున్నాయని 10 ఏళ్ల క్రితం అమ్ముకుండు. మాది పక్క పక్కన ఇల్లు కదా, ఆయన నమ్ముకొని ఇప్పుడు మాది కావాలి అని అన్నాడు. అందువల్ల మేము ఒప్పుకోకపోయేసరికి నా పెద్ద మనుషులు కూడబెట్టినాక అందరు వచ్చినాక తీరా టైంకు చూస్తే ఓడిపోయిన కోపం కొద్దీ రాడ్లు తీసుకొని వచ్చి తలకాయ పగలగొట్టాడు. రాడ్లు తీసుకొని వచ్చి తలకాయ పగలగొట్టాడు. ఎంతమంది ఉండంగా ఓ ఇంతమంది జనం, కొట్టేటప్పుడు తీసిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి. కొట్టేటప్పుడు తీసిన ఫోటోలు వీడియోలు, ఇంతమంది జనం ఉన్నారు. దీంట్లో కొట్టిన వ్యక్తులు నేను నా కొడుకులు రావణపేట పిఎస్సికి తీసుకుపోతే పెద్దగా గాయమైంది కాబట్టి ఎక్కడ నల్లగొండకు రాస్తారు. అడిగిపోయేసరికి కేసు తీసుకో 3 రోజులైంది ఇంకా కేసు తీసుకోవట్లేదు ఏంటంటే, నేను నా చిన్న కొడుకు మా ఆయన కాడ, మా పెద్దోడు కేసు పెట్టడానికి వచ్చాడు. కేసు తీసుకో అంటే అవతల మీ పెద్దనాన్న అనే నర్ర వెంకటేష్కు ఆ పలుకుబడి ఉంది, డబ్బులు ఉన్నాయి, అందుకే కేసు తీసుకోరంట అని 3 రోజులు. నేను నల్గొండ ఎస్పీని కలిస్తే చౌటుప్పల్ ఏఎస్పీ సార్కి చెప్తా వెళ్ళమ్మా కలువు అని చెప్పాడు. చౌటుప్పల్ ఏఎస్పీ సార్ని కలిస్తే అప్పుడు కేసు తీసుకున్నారు. ఏమని తీసుకున్నారు, అంతకుముందు కేసు పెట్టారు కానీ ఏమని పెట్టారు, కొట్టింది కాదు మూడో థర్డ్ పర్సెంట్ని ఎంక్వైరీ చేస్తే కళ్ళు తిరిగి కింద పడ్డాడని పెట్టాడు. అన్నీ ఏఎస్పీ సార్ ముంగట ఎవిడెన్స్ ముంగట కొట్టిరనే పెట్టు కేసు, ఆమె ఇచ్చిన పేర్లన్నీ పెట్టు, వీడియోలో సహా ఉన్నాయని అన్నారు. ఆఖరికి నేను అలా పెట్టిన పేర్లు ఏంటంటే నర్ర వెంకటేష్, నర్ర పరశురాములు, చంద్రయ్య, వినోద, శ్రావణ్ కుమార్, ఈ 5 పేర్లు పెడితే అల్లకెళ్ళి 3 పేర్లు తీసేస్తారు. ఇంకోటి ఏంటంటే నన్ను బాగా హెచ్చరించారు, బెదిరించారు. ఏమని, నీ భర్త ఇప్పుడు కేసు వాపస్ తీసుకోపోతే కొట్టిన వాళ్ళ ఎవరైతే కొట్టరో వాళ్ళనే మీరు కొట్టిరని రిటర్న్ పెడతాను. నన్ను 2 నెలలు బెదిరింపించారు. పొద్దున్న దాకా తెల్లని దాకా ఫోన్లు చేసి బెదిరించారు, ఏమని కేసు వాపస్ తీసుకోండి. అలాగే కేసు కూడా పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నా ఇల్లు స్థలం అమ్మకపోయింది కాక మా ఆ ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ రావణపేటలో ఎంఆర్ఓ గారు, పోలీసులు, CI Venkatesh, SI Mallaiah, head constable Johnny, ASI Surendra, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ అపోజిట్ డబ్బు ఎవరు ఉంటే వాళ్ళకి మాత్రమే సహాయం చేస్తారు. అంటే మా లాంటి వాళ్ళు అన్యాయం అయిపోవాల్సిందే. కానీ ఇంతవరకైతే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఈ సమస్య రాలే. సీఎం రేవంత్ గారు ఉన్నప్పుడు అయ్యా ఎంతోమంది సమస్య పట్టించుకుంటున్నారు, నా సమస్య ఎందుకు పట్టించుకోరు? డీజీ కాడికి పోతే, లక్డీ కప్పులు ఉన్న డీజీపీ సార్ కాడికి పోతే ఎవరు వేణుగోపాల్ అనేట ఆయన మమ్మల్ని లోపలికి రానివ్వరు. అతని ఫోటో కూడా తెచ్చాను. సిపి గారి కాడికి పోతున్నా, సిపి గారి కాడికి ఇగో ఇతనెవరు, లక్డీ కప్పుల్లో ఉన్న డీజీపీ ఆఫీస్లో విజిటింగ్ ఇచ్చేట ఆయన వేణుగోపాల్. ఏంటి సార్ ఇదంతా? సీఎం పదవి మీ దగ్గరే ఉంది, మంత్రి పదవి మీ దగ్గర, పోలీసులను ఆర్డర్ వేసేది. ఇన్ని మీడియాలకు వస్తున్నా, మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నా, వేడుకుంటున్నా, అసలు సార్ ఇక్కడ చూపిస్తున్నా, అది ఎక్కడో చూపించండి కొంచెం అటు దింపరా కెమెరా. ఇది అదేది Prajavani కదా. ఇన్నిసార్లలో వస్తున్నా, మరి నా దగ్గర ఏంటి? మీరిచ్చిన నా దగ్గర డబ్బులు లేవు, మీరిచ్చిన ఆధార్ కార్డు ఫ్రీ బస్సుతోనే వస్తున్నా, మీరు ఇచ్చిన 5 రూపాయల భోజనమే తింటున్నా, మిమ్మల్ని ఇంతగానం వేడుకుంటున్నా, మరి నా సమస్య ఎందుకు పట్టించుకోవట్లేరు సార్? ఇతనేమో అక్కడ ఇంకొక వ్యక్తి ఎవరు, ఇతనెవరు, డీజీ గారి కాడికి చిన్నారెడ్డి సార్కి ఫోన్ చూపిస్తే కానీ లక్డీ కప్పుల్లో డీజీపీ సార్ని కలవనియరు. ఇతను ఎవరంటే ఆర్ఎస్ఐ వెంకటేష్, సిపి గాడ రాచకొండ కమిషనర్ గారు ఉండే ఆర్ఎస్ఐ వెంకటేష్, శ్యామలాదేవి, వీళ్ళిద్దరు ఏం చేస్తారు, అనితమ్మ నా పేరు కూడా గుర్తుపెట్టుకుని ఇన్నిసార్లు పోతురు, విజిటింగ్ ఇస్తారు, కానీ అతను ఉన్నప్పుడు ఇయ్యరు, అతను లేనప్పుడు విజిటింగ్ తీసుకున్నాడు, విజిటింగ్ తీసుకుంటారు. 20-30 సార్లు పోయినా, 27 సార్లు పోయినా విజిటింగ్ ఇస్తారు, కానీ సార్ని కలవనీయడు, పొద్దు ఇక్కడ దాకా కూర్చోబెడతారు. ఈయన ఏమంటాడు తెలుసా, అసలు మా ఇంట్లో జరిగిన విషయాలు ఈయనకి ఎట్లా తెలుస్తుంది? ఈయన ఏమంటారు తెలుసా, అనితమ్మ నువ్వు కేసు వాపస్ తీసుకోనందుకు నీ భర్తను కొట్టి నీ భర్త మీదనే పిల్లల మీదనే ఉల్టా కేసు పెట్టేసినావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ మళ్ళీ డీజీ గారిని కలిసినా సిపి గారిని కలిసినా పై అధికారుల కాడ పోయినా నీ మీద కూడా ఏదో కేసు బుక్ చేసి లోపల దోసేస్తా అంటాడు. ఈవిడేమంటది శ్యామల గారు, ఒక ఆడపిల్ల ఏండు ఆడపిల్లలాగా మాట్లాడదు, ఏయ్ నడు బయటకెళ్ళు, మనిషివి కాదా నీకు అర్థమైతే, తలకాయ లేదా దిమాక్ లేదా ఏం అని అంటది. ఇంకా అవి నా నోటితో చెప్పరాదు కానీ అలాంటి బూతులు ఈమెకు వస్తాయి. ఈయనేమో నేనేంటి సిపి తర్వాత రాచకొండ కమిషనర్ సిపికి ఎంత పవర్ ఉందో నాకు అంత పవర్ ఉంది. ఆ సిపి గారి కన్నా సిపి గారి కాడికి పోవాలంటే నా పర్మిషన్ తీసుకోవాలి. 60 స్టేషన్ల వాళ్ళని వచ్చిన వాళ్ళని వచ్చినట్టే ఆ స్టేషన్ వాళ్ళకి ఫోన్లు చేసి పంపిస్తా, అందరూ వెళ్ళిపోతారు, నువ్వు పోవు, పోనందుకు నీకు మీద ఏదో కేసు పెట్టి లోపల దోచేస్తా. ఇది ఎక్కడ న్యాయం సార్? నా భర్తని పిల్లలు ఆపదలో ఉన్నారు బాబు అంటే ఇప్పుడు కొట్టిర్రు, దాని మీద కేసు స్ట్రాంగ్ చేయలే. నేను 5 పేర్లు క్షుణ్ణంగా ఇచ్చిన, నర్ర వెంకటేషు, పరశురాములు, వినోద, శ్రావణు, నర్రచంద్రయ్య, ఈ 5 పేర్లు ఇచ్చిన. మళ్ళీ మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి మాకు తెలియకుండా మా స్థలంలో గుంట తీసారు, అదో కేసు, భూమి రిజిస్ట్రేషన్ లేదని. అది ఎవరు తీయమన్నారు అని అడిగితే ఏమంటారు, సిఐ వెంకటేష్, ఎస్ఐ మల్లయ్య అని చెప్తారు, రావణపేట ఎస్ఐ సిఐ. ఇప్పుడు ఎస్ఐ గారు ఏం చేసిండో తెలుసా, మీర్పేట పోలీస్ స్టేషన్ నాగరాజు, ఈ రావణపేట ఎస్ఐ మల్లయ్య, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. ఇప్పుడు నేను ఈ కేసులలో ఇప్పుడు మీడియాల ముందు ఈ మధ్యన మాట్లాడినందుకు ఈసారి అక్కడ పోయిండు, ఆ సారి ఇక్కడ పోయిండు. భువనగిరి డీసీపీ కాడికి, సిపి గారి కాడికి అలానే ఎంక్వైరీ పిలిచిండు. ఎవరు పోయిన రాజేష్ సారు డీసీపీ. అప్పటికి నన్ను డీసీపీ కాడికి పరువు నష్ట నన్ను పిలిచారు, కానీ సిఐ గారు ఎస్ఐ గారు నా మీద పగబట్టారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మా బావగారు ఆయన నర్ర వెంకటేష్ గురించి మీకు చూడాలి. ఇతను ఎవరు? ఇగో ఇతను పరశురాములు, క్రిమినల్. ఏది ఎవరి భూములకు డబ్బులు ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే. ఇగో నా భర్తను కొట్టిన ఫోటో ఒక్కసారి చూడయ్యా. ఇదంటే కళ్ళు తిరిగి కింద పడ్డాడంట అయ్యా. ఇది నా భర్తను కొట్టిన ఫోటో. రక్త బండాలం. తప్పైందని ఒప్పుకుండు ఆయన స్థలం అమ్ముకొని మా స్థలం కావాలంటే మేము ఇయ్యనందుకు కొట్టి మళ్ళీ ముందు పోయి పోలీసులకు లంచం ఇచ్చి ఉండడం అంటే, సార్ నేను ఇప్పుడు సీఎం కాడికి ఇక్కడికి Prajavani కి ఎందుకు వచ్చిన అంటే హాస్పిటల్ మీద చర్య తీసుకోమని, హాస్పిటల్ మీద ఆ ఎంఆర్ఓ మీద సార్, ఆ హాస్పిటల్ మీద ఆ ఎంఆర్ఓ మీద ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అది రామన్నపేట పోలీస్ స్టేషన్ మీద. ఎందుకంటే నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియోలు, ఫోటోలు, అన్ని ఆధారాలు ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు చెప్పండి సార్? ఇక పెద్ద మనుషులలో కూర్చొని మాట్లాడుకున్నాం, అయినా సరే నాకు ఇంతవరకు న్యాయం జరగలే. ఆ పెద్ద మనుషులు కూడా ఏమీ చేయట్లేదు
చివరిగా మీరు కోరుకునే న్యాయం ఏందమ్మా? ప్రభుత్వం దగ్గర నుంచి కావచ్చు, అటు పోలీసుల దగ్గర నుంచి కావచ్చు.
సార్. నేను కోరుకున్న న్యాయం ఏంటంటే సార్, సీఎం గారు తలుచుకుంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మీద, ఆ ఎంఆర్ఓ మీద, ఆ పోలీస్ స్టేషన్ మీద చర్య తీసుకోమని అంటున్నా. రెండో విషయం ఇప్పుడు ఏంటంటే నా భర్త పిల్లలు ఆపదలో ఉన్నారు. ఇగో ఇతనే నర్ర వెంకటేష్, నర్ర వెంకటేష్ ఇతనే మా బావగారు. ఒక డ్రగ్స్ మాఫియా కింద పనిచేస్తుండంటే ఎక్కడ చూసినా డ్రగ్స్ వేయడం అంటే ఒక ఫోన్ చేయండి మేము పట్టుకుంటాం అదంటారు ఇదంటారు. మరి ఇతనే డ్రగ్స్ మాఫియా కింద పనిచేస్తున్నాడు, మరి ఇతనే ఎందుకు పట్టుకోవట్లేరు? ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు నా ఇల్లు కావాలంట అతనికి. నా ఇప్పుడు ఎకరం భూమి పోలీసు వాళ్ళతో కొట్లాడి ఇప్పుడు కేసు అయినాక 6 నెలలకు భూమి రిజిస్ట్రేషన్ అక్రమంగా చేసుకుండు. మా మామగారి పేరు మీద ఉన్నది ఎకరం భూమి చేసుకుండు. ఇప్పుడు ఇల్లు అమ్మపోతే మా ఇంటి మీద డ్రగ్స్ వేస్తాడంట. ఇంకొకటి ఏంటి, నాకు మా బావగారు ఇచ్చే వార్నింగ్ ఏంటి తెలుసా? నువ్వు గాక ఇప్పుడు కేసులు వాపసు తీసుకోకపోతే 3 నెలలు వేధించారు, కేసులు వాపసు తీసుకోకపోతే నీ భర్త మీద పిల్లల మీద కేసు పెడతా అన్నారు. ఏమని పెడతావని రావణపేట పోలీసులు అడిగితే కాళ్ళు కన్ను పోయిందనో, పన్ను ఎరిగిందనో, కాలు ఎరిగిందనో, చెయ్యి ఎరిగిందనో ఏవి ఇంజూరీ అని రాశారు. అలాగే పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిందే చేస్తారు కదా. ఇంకొక విషయం ఏంటంటే నువ్వు కాక ఇప్పుడు భూమి కోసం మొదలై కేసుల కోసం మొదలై ఇవి వదిలైపోతే నీ భర్తని నీ పిల్లల్ని ఏదో ట్రక్కు తోలి చంపేస్తారంట, ఏదో లారీ గుద్దిపిచ్చి చంపేస్తారంట, ఆయన కారుతో గుద్ది చంపేస్తాడంట.
మరి ఇవన్నీ మాటలు మీరు పోలీసు వాళ్ళకి చెప్పారా? ఇట్లా బెదిరిస్తారని చెప్పారా?
ఇదే చెప్తే వాళ్ళు అంటారు అన్నంత మాత్రాన చేస్తారా? ఇదే రమణపేట పిఎస్కు సిఐ వెంకటేష్కు ఎస్ఐ మల్లయ్యకి చెప్పిన అంటే అన్నంత మాత్రాన చేస్తారా? వాళ్ళు అంటారు అట్లనే చూసి చూడనట్టు వదిలేయాలంట. భర్త పిల్లలు నా కళ్ళ ముంగట నా భర్తను కోల్పోయేదాన్ని, మాంగళ్యం పోగొట్టుకునేదాన్ని, అలాంటిది సంవత్సరం పని లేక అప్పుల పాలయ్యి పుస్తలు తడకుండా అమ్మేసి పెట్టిన ఇప్పుడు నా భర్త కోసం. ఇప్పుడు మరి నా భర్తను పిల్లలు పోగొట్టుకున్నాక ఆయన తిరిగి తీసుకొస్తారా రమణపేట పోలీసులు?
అందుకోసమే వాళ్ళ మీద చర్య తీసుకొని నా భర్తను పిల్లలు కాపాడు. అయ్యా డీజీ గారు, సీఎం గారు, సీఎం పదవి మీ దగ్గరే ఉంది, మంత్రి పదవి మీ దగ్గరే ఉంది. డీజీ గారి కాడికి ఎన్నిసార్లు పోతే సిపి గారి కాడికి పోతే, సిపి గారి కాడికి పోతే ఈ వేణుగా అది ఆర్ఎస్ఏ వెంకటేష్ ఆపుతుండు, డీజీ గారి కాడికి పోతే వేణుగారు ఆపుతుండు. అప్పుడు చిన్నారెడ్డి ఫోన్ చేసే తప్ప నాకు ఛాన్స్ దొరుకుతలేదు. ఎన్నిసార్లు చిన్నారెడ్డి పర్మిషన్ తీసుకొని పోవాలయ్యా, నాకు ఈ బాధపరచలేదు. నా భర్త పిల్లలు ఆపదలో ఉన్నారు, వాళ్ళని కాపాడే బాధ్యత మీది. నా భర్త పిల్లలకు ఏ ఆపద జరగముందుకే జర అయ్యా వాళ్ళ మీద చర్య తీసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతకు మించిగా నేనేం చేయలేను సార్.
సో ఇది నర్రా అనిత గారి బాధ. ఏదైతే తన సొంత బావ ఉన్నాడో తన కుటుంబానికి తనకున్నటువంటి ఏదైతే తన సొంత బావకు ఉన్నటువంటి భూమిని అంతా తను అమ్మేసుకొని ఇప్పుడు వాళ్ళ భూమి మీద పడి తమ కుటుంబాన్ని ఎంతో విధంగా వేధిస్తూ ఉన్నాడు. సో తన కొడుకుని తన భర్తని కూడా ఎప్పుడైనా చంపేస్తానని పలుమార్లు బెదిరిస్తూ ఉన్నాడు. సో తను గంజాయి సంబంధించినటువంటి వ్యవస్థలో కూడా తను ఉన్నాడు. సో పోలీసులు ఎందుకు తన మీద యాక్షన్ తీసుకోవట్లేదు? నేను దాదాపు డీజీపీని, ఏసీపీని, ఎస్పీని అందరినీ కలిశాను. సో కలిసిన తర్వాత కూడా ఎప్పటికప్పుడు ఆ రోజుకి ఎప్పటికైతే అప్పటికి సమాధానం చెప్పేస్తున్నారు తప్ప తదుపరి రియాక్షన్ అయితే తీసుకోవట్లేరు. నా కుటుంబాన్ని కాపాడే విధంగా ఎవరు కూడా నా కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని కూడా నర్రా అనిత గారు వాపోతా ఉన్నారు. సో ఎవరైతే అధికారులు ఉన్నారో దీన్ని ఏదైతే ఈ సమస్య ఉందో ఈ సమస్యను ఒకసారి పరిగణించి దీనికి సంబంధించినటువంటి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కుటుంబం అంతా కూడా మనం చూస్తా ఉన్నాం. ఇంతకుముందు కూడా కొన్ని ఫొటోస్ తను చూపించడం జరిగింది. తన కుటుంబాన్ని కూడా పలుసార్లు దాడి చేసి గాయపరిచిన సంఘటనలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అధికారులు దీనికి క్రాస్ చెక్ చేసి అటు వారి వెర్షన్ ఏంటి వీరి వెర్షన్ ఏంటో కూడా తెలుసుకొని పూర్తి స్థాయిలో దీనికి ఏదో ఒక చివరి దశగా కూడా దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వాలని కూడా అధికారులను కోరుతా ఉన్నాం. ఎందుకంటే అధికారులు ఎప్పటికప్పుడు కూడా సర్ది చెప్పే విధంగా కాకుండా దీనికి ఏదో ఒక సొల్యూషన్ చెప్పే విధంగా కూడా వారి మాటలు ఉండాలి. అదేవిధంగా పై స్థాయి అధికారులు కావచ్చు, చిన్న స్థాయి అధికారులు కావచ్చు, ఎవరైతే వచ్చినటువంటి ప్రజలు ఉన్నారో ప్రజలతో మాట్లాడే విధానంలో కూడా మంచి మాటలు మాట్లాడాలి. బూతులు మాట్లాడకుండా, రాశిగా మాట్లాడకుండా వారికి ఎప్పటికప్పుడు మనం అధికారులుగా ఉన్నప్పుడు అధికారుల స్థాయిలోనే సమాధానం చెప్పే విధంగా మీ మాటలు ఉండాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నర్రా అనిత గారి కుటుంబానికి తను ఎప్పటికీ చెప్తా ఉంది, తన భర్తకి తన కొడుక్కి ప్రాణహాని ఉంది. సో ఈ ప్రాణహాని నుంచి కూడా మమ్మల్ని కాపాడాలని కూడా నర్రా అనిత గారు కోరుతా ఉన్నారు. సో నల్గొండకు సంబంధించినటువంటి పోలీసులు దీనిపైన రియాక్షన్ ఏదో ఒక రియాక్షన్ ఇవ్వాలి, దీనిపైన ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.